టాప్ ఏజెంట్ మైక్ మత్తులో నిద్రలేచాడు. లేచేసరికి టేబుల్ మీద పెద్ద మొత్తంలో రుచికరమైన వంటలు చూసి షాక్ అయ్యాడు. ఆయన భార్య హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఆమెకు అనిపించింది తన లేజీ హజ్బండ్ చివరికి మంచి పని చేశాడని. మైక్ నిద్రలో ఉన్నప్పుడు అతను డ్రా చేసిన కామిక్ని ఆమె ఆన్లైన్లో అప్లోడ్ చేసింది. అది చాలా ఫేమస్ అయింది. కానీ ఆమెకు నిజం తెలియదు. ఆ కామిక్ అసలు మైక్ చేసిన రియల్ సీక్రెట్ మిషన్స్ మీద ఆధారపడి ఉంది. అవి నేషనల్ సీక్రెట్స్. భార్య సంతోషంగా ఉంది, కానీ మైక్ టెన్షన్ పడ్డాడు. ఈ సీక్రెట్స్ బయటకు రావడం వల్ల పెద్ద ప్రాబ్లం అవుతుందని అతనికి తెలుసు. అతను వెంటనే కామిక్ వెబ్సైట్ ఎడిటర్ దగ్గరికి వెళ్లి అది తొలగించమని బతిమాలాడు. తప్పుగా అప్లోడ్ చేశాను అన్నాడు. కానీ ఎడిటర్ రిఫ్యూజ్ చేశాడు. డ్రింక్ చేస్తే నీ క్రియేటివిటీ బాగుంటుంది, కంటిన్యూ చేయి అన్నాడు. మైక్ నిరాశగా ఇంటికి వెళ్తున్నప్పుడు వర్షం మొదలైంది. తన కూతురు అంబ్రెల్లా లేకుండా బయటికి వెళ్ళిందని గుర్తొచ్చింది. అతను అంబ్రెల్లా తీసుకుని స్కూల్ గేట్ వద్ద వేచి ఉన్నాడు. అప్పుడే ఒక క్లాస్మేట్ డాడ్ కారులో వచ్చాడు. బ్రాండ్ డ్రెస్ వేసుకుని రిచ్గా కనిపించాడు. మైక్ మాత్రం జాబ్ లేకుండా భార్య డబ్బుల మీద బతుకుతున్నాడు. తనను తాను చూసుకుని చాలా సిగ్గుపడ్డాడు. ఎప్పుడూ స్ట్రాంగ్గా ఉండే టాప్ ఏజెంట్ మొదటిసారి లైఫ్లో డిఫీట్ అయ్యానని ఫీల్ అయ్యాడు. ఇంటికి వచ్చి కూతురి డైరీ అనుకోకుండా చదివాడు. అందులో ఆమె రాసింది, నా డాడ్ పూర్, అందుకే అమ్మ డ్రింక్ చేస్తుంది. నేను చదువుకుని పెద్ద హౌస్ కొంటాను. ఆయన అప్పులు కూడా క్లియర్ చేస్తాను అని ఉంది. మైక్ హార్ట్ బ్రోకెన్ అయ్యాడు. కన్నీళ్లు పెట్టుకున్నాడు. అప్పుడే ఒక డిసిషన్ తీసుకున్నాడు. తన భార్య, కూతురికి బెటర్ లైఫ్ ఇవ్వాలని. అతను తిరిగి కామిక్స్ రాయడం మొదలుపెట్టాడు. అవి పబ్లిష్ అయిన వెంటనే స్టూడెంట్స్ బాగా లైక్ చేశారు. కూతురు ప్రౌడ్ ఫీల్ అయ్యింది. అతన్ని బుల్లి చేసిన బాస్ కూడా ఫ్యాన్ అయ్యాడు. ఎడిటర్ కూడా హ్యాపీ అయ్యాడు. మనీ రావడం మొదలైంది. ఫ్యామిలీ హ్యాపీ అయ్యింది. కూతురు ఎప్పటినుంచో కోరుకున్న డిజిటల్ పియానో కూడా కొనిచ్చాడా. కానీ ఈ సక్సెస్ చూసిన పాత ఏజెన్సీకి అనుమానం వచ్చింది. మైక్ ఇంకా బతికే ఉన్నాడని, సీక్రెట్స్ బయట పెడుతున్నాడని. అతన్ని పట్టుకోవడానికి టీంని పంపారు. మైక్ గుర్తించాడు తాను ఎక్స్పోజ్ అయ్యాడని. ఇక దాచుకోవడం ఆపేశాడు. చిన్న టీంతో అతన్ని ఆపలేకపోయారు. పెద్ద టీం వచ్చినా మైక్ వారినంతా డౌన్ చేశారు. అతను ఇంకా టాప్ ఏజెంట్గానే ఉన్నాడు. అతన్ని వెక్కిరించిన వాడు భయంతో కదల్లేకపోయాడు. మైక్ ఫైట్ స్కిల్స్ చూపించి వెంటనే ఇంటికి వెళ్లి పాస్పోర్ట్ తీసుకున్నారు. తన భార్యకి ఫోన్ చేసి నిజం చెప్పాడు. కాని భార్య నమ్మలేదు. ఇంకా మత్తులో ఉన్నావు, అబద్ధాలు చెబుతున్నావు అంది. ఆమెకు నమ్మశక్యం కాలేదు ఇంకా అది తన హజ్బండ్ నిజానికి ట్రైన్ స్పై అని.